ఈ లోకంలో నువ్వు దరిద్రుడవు, పర్వాలా, ఈ లోకము అశాశ్వతమైనది, ఈ లోకము నశించిపోయేదే. నీ లక్షణాలు, నీ శ్రమ నాకు తెలుసు, అయితే మరణము వరకు నమ్మకంగా ఉండే ప్రయత్నం చేయి కదా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడేమో. నమ్మకంగా ఉండాలి అని అంటే శ్రమలు ఒకవేళ వస్తున్నట్లే సనగకుండా, ఏ నమ్మకంగా, ఏ శ్రమలు, క్రీస్తు వారి మార్గంలో నడుస్తున్నప్పుడు ఎదురయ్యే శ్రమలు, ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు ఎదురయ్యే నిందలు, అవమానాలు, దూషణలు, ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు ఎదురయ్యే తృణీకరణ, మన ఇష్ట ప్రకారం మన చిత్త ప్రకారం నడుస్తున్నప్పుడు ఎదురయ్యే సమస్యలు కాదు, శ్రమలు కాదు. ఆయన చిత్తంలో నడుస్తున్నప్పుడు ఎదురయ్యే సమస్యలను బట్టి అతిశయపడతాం, బహుగా సంతోషించే సంఘం కొరకు, విశ్వాసుల కొరకు ఆయన చూస్తున్నాడు, ఆయన మెచ్చుకుంటున్నాడు కదా, ఆయన మెచ్చుకుంటున్నాడు. అది శ్రమ గురించి, దరిద్రత గురించి. దరిద్రత ఈ లోకంలో దరిద్రులమైనా పర్వాలేదు, కానీ పరలోకంలో మాత్రం ధనవంతులుగా మనము మార్చబడాలి, ధనవంతులముగా ఉండాలి. ధనవంతులముగా ఉండాలంటే నేను ఈ లోకంలో ఖర్చు పెట్టాలి కదా, నేను ధనవంతు సంపాదించాలిగా. ధనాన్ని మనం ఈ లోకంలో సంపాదిస్తాం, కష్టపడితేనే మనం సంపాదిస్తాం. నెలంతా పనిచేస్తే జీతం వస్తుంది. అట్లాగే దేవుని మార్గంలో మనం నెలంతా పనిచేస్తే ఒకవేళ మనకున్న ఎఫర్ట్స్ అన్నీ, మనకున్నవన్నీ ఒకవేళ ఇవ్వడానికి, ఖర్చు పెట్టడానికి మనం ఈ లోకంలో ఖర్చు పెడితే పరలోకంలో మనము ధనాన్ని సమకూర్చుకుంటున్నట్టు. కష్టపడితే, ఇక్కడ ఆత్మీయతలో మనం కష్టపడితే పరలోకంలో మనము క్రెడిట్ అయిపోతుంది మన అకౌంటులో, మన అకౌంట్ పెరిగిపోతుంది, ధనాన్ని సమకూర్చుకుంటాం. ఇక్కడ దరిద్రులమైనా పర్వాలే, ఇది అశాశ్వతమైనది, కానీ పరలోకంలో ధనవంతులంగా మార్చబడాలి. అలాంటి ధన్యత స్ముర్న సంఘానికి దేవుడిచ్చాడు. ఒకవేళ అలాంటి సంఘాలు ఈ లోకంలో ఇంకా ఉంటే దేవుడు వాళ్ళతోనే మాట్లాడుతున్నాడు. ఒకవేళ అందులో మనం ఉంటే దేవుడు మనతోనూ మాట్లాడుతున్నాడు. ఒకవేళ అలా లేకపోతే ఏమవుతుందనేది తర్వాత నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దేవుని చిత్త ప్రకారం లేకపోతే స్ముర్న సంఘాన్ని దేవుడు ఏ విధంగా మెచ్చుకుంటున్నాడో ఆ విధమైన మెచ్చుకోలు నీకు, నాకు, మనకు, మన సంఘాలకు దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.